మగవారికి అవసరమయ్యే అన్ని రకాల వస్త్రాలు ఒకే చోట లభ్యం. ఎన్ ఫ్యాషన్స్ ఫిజ్ షోరూంను ప్రారంభించిన దక్షిణ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్.
జడ్జ్ కోర్ట్ దగ్గరలో గల సుధా నర్సింగ్ హోమ్ ఎదురుగా నెలకొల్పిన ఎన్ ఫ్యాషన్స్ మెన్స్ వేర్ షోరూంను సోమవారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీ మాట్లాడుతూ మగవాళ్లకు సంబంధించిన అన్ని రకాల వస్త్రాలు ఒకే చోట లభించడం విశేషమని అన్నారు. అంతేకాకుండా వివిధ రకాల బ్రాండ్ల వస్త్రాలు తక్కువ ధరలకే ఇక్కడ అందుబాటులో ఉన్నాయన్నారు. సంక్రాంతి స్పెషల్ ఆఫర్ కింద కొనుగోలుదారులకు బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుందన్నారు. షోరూం యజమాని రాజు మాట్లాడుతూ ఈ నెల 25 నుండి డిసెంబర్ 25 వరకు వస్త్రాలు కొనుగోలు చేసిన వారికి ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుందని, కూపన్లను డిసెంబర్ 31న లక్కీ డ్రా తీసి డ్రాలో మొదటి బహుమతి గెలుపొందిన వారికి బ్యాంకాక్ టూర్, రెండవ బహుమతిగా సైకిల్, మూడవ బహుమతిగా 5,000 రూపాయల నగదు ఇవ్వడం జరుగుతుందన్నారు. బజాజ్ ఫైనాన్స్ సదుపాయం కూడా తమ వద్ద అందుబాటులో ఉందని తెలిపారు. అంతేకాకుండా నగరంలో ఎక్కడా లేని విధంగా తమ షోరూంలో ప్రత్యేక స్క్రీన్ను ఏర్పాటు చేశామని, తమ వద్ద వస్త్రాలు కొనుగోలు చేసిన వారిని ఒక్కరోజు బ్రాండ్ అంబాసిడర్గా ప్రకటించనున్నట్లు రాజు తెలిపారు.
ఒకటి ఈరోజు లాంచ్ చేస్తున్నాం. సో ఇక్కడ మన దగ్గర మెన్స్కి సంబంధించి ఇన్నర్స్ నుంచి jeans, T shirts, formals and sherwanis, suits and మ్యారేజ్కి సంబంధించి ఎనీథింగ్, అంటే మన మెన్స్ వేర్కి వచ్చేలాగా ఉంటే మెన్స్కి ఎటువంటివి కావాలన్నా సరే మన దగ్గర అందుబాటులో ఉంటాయి. ప్రైజెస్ కూడా మనకి అప్ టు సంక్రాంతి వరకు కూడా చాలా మంచి ప్రైజెస్కి ఇస్తున్నాం, చాలా డిస్కౌంట్స్ ఇస్తున్నాం. ఎందుకంటే వైజాగ్లో చాలా దగ్గర మనం ముందు ప్రీవియస్గా చేసాం. బట్ ఇక్కడ జగదాంబకి దగ్గరలో మన judge court near by and opposite Sudha nursing home దగ్గర కొత్తగా స్టార్ట్ చేసాం. మన ఇక్కడ ఉన్నప్పుడు కాంపిటీషన్ బిజినెస్లో మనం అందుకోవాలి అండ్ that కస్టమర్స్ని మనం ఇంక్రీజ్ చేసుకోవాలంటే మంచి మంచి ప్రైజెస్కి ఇస్తున్నాం. సంక్రాంతి వరకు మీకు ఎటువంటి ప్రైజెస్ కానీ డిస్కౌంట్స్ కానీ మనం చాలా తక్కువకి ఇస్తున్నాం. అది కాకుండా స్పెషల్గా అంటే మా బ్రాండ్ ఇక్కడ కొత్త కనుక సో మనం ఒక లక్కీ డ్రా అనేది కూడా పెట్టాము. అదేంటంటే మన నవంబర్ 25th నుంచి డిసెంబర్ 25th వరకు కూడా మన దగ్గర ఎవరైతే 1500 అండ్ అబోవ్ షాపింగ్ చేస్తారో వాళ్ళకి ఒక ఓచర్ ఇస్తాం. సో ఆ ఓచర్స్ అన్నీ మనం డిసెంబర్ 31 అంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్ స్టార్ట్ అవ్వకముందు డిసెంబర్ 31 ఈవినింగ్ 6 o'clockకి లక్కీ డ్రా తీస్తాం. ఆ లక్కీ డ్రాలో టాప్ వచ్చిన వాళ్ళకి బ్యాంకాకు అండ్ టాప్ 2 వాళ్ళకి సైకిల్ అండ్ టాప్ 3 వాళ్ళకి 5000 క్యాష్ ప్రైజ్ ఇస్తాం. అంటే మన దగ్గర డిస్కౌంట్స్తో పాటు లక్కీ డ్రా కూడా పెడుతుంటాం. సో ప్రజెంట్ అయితే ఇది నడుస్తుంది అండ్ ఫ్యూచర్లో కూడా ఇంకా ఉంటాయి. అండ్ ఈ ఏదైతే డిసెంబర్ 31 అనేది మనం లక్కీ డ్రా తీస్తామో అది కూడా విత్ ఇన్ షార్ట్ టైంలో తీసుకెళ్తాం. అంటే మరి అంటే 1 year 2 year కాదు, విత్ ఇన్ 3 months 2 monthsలోనే ఎవరైతే బ్యాంకాక్ క్వాలిఫై అయ్యారో వాళ్ళకి మనం తీసుకెళ్తాం. ఆ బ్యాంకాక్లో 3 days 4 days night మన ఇక్కడ ఏదైతే ఆఫీస్కి వాళ్ళు లగేజ్ పట్టుకుని డ్రెస్సులు తీసుకొని వస్తే సరిపోతుంది. ఇక్కడ నుంచి మొత్తం మళ్ళీ ఇక్కడ డ్రాప్ చేసే వరకు మొత్తం ఎక్స్పెన్సివ్ అంతా నేనే చూసుకుంటానండి.
రోజు ఏదైతే ఓపెనింగ్కి చీఫ్ గెస్ట్గా మన ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు వస్తున్నారు. సో ఆల్రెడీ ఆన్ the వేలో ఉన్నారు. ఒక 5 to 10 మినిట్స్లో ఆయన కూడా రీచ్ అవుతారు. Thank you so much.
ఏంటంటండి కెమెరా కంపెనీలు మీ కంపెనీ అంటే ఓవరాల్గా అన్ని కంపెనీలు ఉంటాయా?
స్వామి, మన దగ్గర బ్రాండ్స్ అన్నీ ఉన్నాయి స్వామి, ఇంకా యాడ్ అవుతున్నాయి. అంటే మన
ఆ బ్యాగ్ కొద్దిగా తీసేయండి, జీన్స్ చూపించండి.
అట్లా పట్టుకోండి సార్.
కొంచెం పైకి పట్టుకోండి.
పైకి పట్టుకోండి.
కనబడుతుంది. కొంచెం పైకి ఎత్తండి.
కొద్ది పక్కరండి బాబుని కొడతాను.
3 పీస్ సూట్ అండి.
ఇదా?
సో ఇవి యాక్చువల్లీ మీరు చిన్న చిన్న స్టోర్స్లో అవైలబుల్ ఉండకపోవచ్చు, కానీ నాకు ఉండే సర్కిల్ కావచ్చు. నేను యాక్చువల్లీ మీడియాలో ప్రీవియస్ వర్క్ చేశాను. సో ఉన్న సర్కిల్కి దీనికి అంటే ఏది కూడా మిస్ అవ్వకూడదు మన దగ్గర. అంటే పెద్ద పెద్ద స్టోర్స్ తోటి కాంపిటీషన్ ఇవ్వచ్చు.
ఎంత పడుతుందండి అది?
ఇది మీకు 4999 పడుతుంది సార్. 3 పీస్ సూట్ అండి. ఇక్కడ మీకు ఇది పైన బ్లేజర్ వస్తుంది, మీకు క్లియర్ కనబడుతుంది కదా, పార్టీ వేరు, మ్యారేజెస్ బాగుంటుంది.
ఓకే ఓకే,
అండ్ లోపల ఇది మీ coat and white shirt, tie and మనకి ట్రౌజర్స్ నార్మల్గా ఇచ్చేటికంటే మనం బిట్ ఇస్తున్నామండి. సో అది వాళ్ళ సైజుకి సంబంధించి కుట్టించుకోవచ్చు, ఓకేనా. అండ్ ఇది కాకుండా ఇంకొకటి మన దగ్గర షేర్వాణి అండి.
చూపించు.
ఇట్లా ఓపెన్ చేయండి సార్.
బాగుంది. బాగుంది.
అలా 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 పట్టుకోండి. అలా వస్తుందా?
ప్యాంట్ ఇది ప్యాంట్ కాదు, చిన్ని.
అది స్విమ్మింగ్. ఇది ఎంత పడుతుంది సార్?
ఇది 3999 సార్.
బాగుంది, రేట్లు కూడా బాగున్నాయి.
దీనికి మీకు ఇది వస్తుంది, ఇది వస్తుంది. అండ్ షూ కింద మనం వేస్తాం కదా, దాని మీద షూ వస్తుంది కలిపి.
అది కూడా షూస్తో కలిపి.
సెట్ మొత్తం సెట్.
ఓకే.
బాగానే ఉంది.
ఉంది.
ఓకే, ఇప్పుడు వరకు మీకు ఆఫర్ల కోసం ఇది చెప్పాం. స్టార్ట్. మా స్టోర్లో ఇంకొక స్పెషల్ ఉందండి. జనరల్గా ఇప్పుడు ఏంటంటే అంతా సోషల్ మీడియా మీద నడుస్తుంది, అంటే ఇన్స్టాగ్రామ్ ఇవి అవి కామన్గా మేము కూడా ఫాలో అవుతాం. ఎవరైనా కస్టమర్స్ విజిట్ చేసినప్పుడు అవ్వచ్చు, లేదా నేను స్పెషల్ అకేషన్స్ అయినప్పుడు అవన్నీ మేము కవర్ చేస్తుంటాం, అవి మా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తుంటాం. అది కాకుండా మన దగ్గర ఎవరైతే షాపింగ్స్ చేస్తారో, అంటే ఈవెన్ ఒక ఈరోజు మీరు వచ్చారు, షాపింగ్ చేశారు అంటే వన్ డే సెలబ్రిటీ లేదంటే వన్ డే బ్రాండ్ అంబాసిడర్ మన స్టోర్కి వాళ్ళు ఎవరైతే షాపింగ్ చేస్తారో వాళ్ళ పిక్చర్ ఒకటి తీసుకొని మనం ఈ స్క్రీన్లో ప్రజెంట్ చేస్తాం. అంటే ఎట్లా అంటే ఈరోజు మీరు షాపింగ్ చేశారు, ఈ రోజు అంటే రేపు నుంచి లేదంటే ఇమీడియట్గా అప్పటి నుంచి ఒక 24 అవర్స్ వరకు ఈ స్క్రీన్లో వాళ్ళ ఫొటోస్ మనం ప్రజెంట్ చేస్తాం. అంటే లైక్ మా స్టోర్కి మీరు బ్రాండ్ అంబాసిడర్ అయ్యేలాగా. అదే కాకుండా మన దగ్గర Bajaj cards, credit cards, GPay, PhonePe, all kind of payments available. Any kind of payments మీరు చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చాలా మందికి ఇప్పుడు ఈవెన్ నేను ఈ స్టోర్